హాయ్ అండి, welcome to Nethravathi YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మంచి ఒక స్వీట్తో మీ ముందుకైతే వచ్చేసాను. నోరూరించే గులాబ్ జామున్ అయితే చేసుకుందాము. ఎలా చేసుకోవడము ఏంటి అనేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో ముందుకెళ్తుంది. జామున్ ఎలా చేసుకోవడము ఎక్కువ క్వాంటిటీలో అనేసి ఈరోజైతే చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, కడాయి తీసుకున్న కడాయిలో ఈ బౌల్లో త్రీ ఫోర్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఫోర్ ప్యాకెట్స్ ఫోర్ బౌల్ అయ్యాయి. మెజర్మెంట్తో పక్క కొలతలతో చేస్తూ ఉన్నాను ఈరోజు గులాబ్ జామున్ అనేది. చాలా ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తూ ఉన్నానులేండి. ఫోర్ ప్యాకెట్స్ తీసుకున్నాను. చూడండి, పాలు హాఫ్ లీటరు తక్కువ, హాఫ్ లీటర్ పాలు అయితే కావాలి. హాఫ్ లీటర్ అయితే పడవు, కొంచెం తక్కువగానే పడతాయి. చల్లారిన పా చల్లటి పాలు, పాల ప్యాకెట్, వేడి పాలు కాదు, చల్లారిన వేడి పచ్చి పాలే నేను పిండిలో వేసేసి కలిపేస్తూ ఉన్నాను. లేదు వేడి బాయిల్ చేసిన పాలైనా పర్లేదు, ఏం పర్లేదు. కొంచెం చల్లారిన తర్వాత పిండిలో వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేయట్లేదు, ఓన్లీ పాలతోనే పిండి కలుపుతున్నాను. చూడండి, పిండి అయితే బాగా కలిసేసింది, బాగా పెద్ద ముద్దల పెద్ద ముద్ద అయిపోయింది. బాగా స్మాష్, బాగా పిండి అయితే బాగా పిసుక్కొని ఒక టెన్ మినిట్ అలా సైడ్కి అయితే పెట్టేశాను. చూడండి, పిండి అయితే సైడ్కి పెట్టేశాను. కొంచెం ఒక టెన్ మినిట్, లేదంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. పిండి అయితే కొంచెం టెన్ మినిట్ సైడ్కి పెట్టుకున్నా, నానేసేసింది. ఇప్పుడు ఉండలు కట్టుకునేద్దాం, వచ్చేయండి. ఉండలు ఉండలన్నీ మన క్వాంటిటీ, మనం మన ఇష్టం. కొంచెం పెద్ద ఉండలు కావాలా, చిన్న ఉండలు కావాలా, మీకు ఏ మెజర్మెంట్లో ఉండలు కావాలి అనేసి మీ ఇష్టం. ఏ ఉండ ఏ మెజర్మెంట్లో అయినా ఉండలు చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్ద ఉండలే చేశాను. మా అబ్బాయి ఏమో, అమ్మ అంత పెద్ద ఉండలా, కొంచెం చిన్న ఉండలు చేయమ్మా అన్నాడు. అప్పుడు మరి కొంచెం చిన్న ఉండలు, చిన్న మెజర్మెంట్తో చిన్న ఉండలు కట్టుకున్నాను. ఉండలైతే అన్నీ కట్టుకొని చూడండి, బాగా రెండు చేతులు అరచేతిలోకి వేసుకొని ఉండ బాగా కొంచెం ప్రెస్ చేస్తూ ఉండ కడితే నీట్గా వస్తుంది, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. అలా అయితే ఆయిల్లో వేసిన చూడండి ఉండలు అయితే కట్టేసాను. ఇంకా కొన్ని కడతా ఉన్నాను చూడండి. ఆయిల్లో వేస్తే ఆ ఉండలు అనేది విరిగిపోకుండా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి, ఉండలైతే అన్నీ ఒకే క్వాంటిటీతో చిన్న మెజర్ మీడియం మెజర్మెంట్, మరీ చిన్నవి లేవు, చిన్నవి కాదులేండి, చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియం ఉండలు అయితే కట్టుకున్నా. ఓకేనండి, స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మరిగేలోపు పాకంకైతే రెడీ చేసుకుందాము. ఒక పాత్రలో మూడు చెంబుతో మూడు మూడు చెంబులు అయితే వాటర్ వేసాను చూడండి పాకానికి.
మూడు చెంబులు అయితే నీళ్ళు యాడ్ వేసాను. చూడండి, పెద్ద పాత్ర పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉన్నాం కదా. ఎక్కువ క్వాంటిటీ అంటే మళ్ళీ పాత్ర పెద్దగానే ఉండాలి, లేదంటే ఉండలకు తగ్గట్టుగా పాకు లేకపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. నానడానికి పాకు కావాలి కదా, అందుకనేసి తగినంత పాకు అయితే మనం రెడీ చేసుకోవాలి. మీ ఇష్టం, తక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా మీకు పాకం ఎంత కావాలో, ఎక్కువ క్వాంటిటీలో కావాలా తక్కువ క్వాంటిటీలో కావాలా, ఎలా అయినా మీరు చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉన్నాను కాబట్టి పాకం పెద్ద పాత్రలో పెట్టాను. పాకం అయితే మరుగుతూ ఉంది చూడండి. ఆల్రెడీ ఏం చేశాను, త్రీ చెంబు వాటర్కి కప్ పిండి బా కప్పు తీసుకున్నాను కదా, ఫోర్ కప్స్ పిండి. అదే కప్లో two two and half cup sugar add చేశాను. త్రీ చెంబు వాటర్కి టూ అండ్ హాఫ్ చక్కెర sugar, two and half cup sugar add చేశాను. చూసుకొని గుర్తుపెట్టుకోండి. చూడండి మరిగింది. ఒక ఐదారు యాలాచీలు దంచి పాకంలో అయితే వేశాను. పాకం బాగా మరుగుతుంది, బాగా మరగనివ్వాలి. లేదంటే ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఏమవుతుందంటే పాకం మరగలేదనుకో, అది కొంచెం పాసిపోయినట్టు పులిసిపోయినట్టు అవుతుందన్నమాట. అందుకనేసి మనకి మెయిన్గా పాకం బాగా మరగాలి, కొంచెం దగ్గర ఒక కన్సిస్టెంట్ వచ్చేంత వరకు చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారా? అర్థమైంది అనుకుంటాను. పాకం అయితే బాగా మరగ మరుగుతూ ఉంది చూడండి. అలా ట్రై చూశాను. మరీ పాకం అంత గట్టిగా మందంగా రానవసరం లేదు జామునుకు మాత్రము. కొంచెం పల్చగా కాకుండా కొంచెం గట్టిగా కాకుండా మీడియంలో అయితే రావాలి పాకము, అప్పుడే బాగుంటుంది. చూడండి, కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసేసాను కదా, స్లిమ్లో పెట్టుకొని తక్కువ మంటలో ఉడికించుకోవాలి. ఇప్పుడు జామున్ ఉండలు అయితే వేసేసి తక్కువ మంటలో కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉండలైతే వేస్తే వేసేస్తా ఉన్నా ఆయిల్లో. ఉండలు వేసేసి కొంచెం తక్కువ మం తక్కువ మంటలో మంట పెట్టుకొని, ఎందుకంటే ఎక్కువ మంట పెట్టేసామనుకోండి లోపల పిండి అనేది ఉడకదు. ఊరికే లైట్గా అలా జాలర జాలరతో జాలర గంటితో అలా అంటా ఉన్నాను. ఎక్కువ ప్రెస్ చే ప్రెస్ చేస్తే ఏమైపోతుంది, పొడి అయిపోతుంది. అలా కాకుండా ఊరికే పైనే అలా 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 తిప్పుతూ ఉంటే పైవి కిందికి కింద పైకి అనేసి వచ్చేసి చూడండి గోల్డెన్ కలర్ గోల్డెన్ కలర్లో వచ్చేసాయి ఆల్రెడీ. ఇంకా కొంచెం కలర్ రావాలి. ఎక్కువ మంట పెట్టామనుకోండి, ఎక్కువ మంటలో ఏమవుతుంది, తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి అనేది ఉడకదు. అందుకనేసే తక్కువ మంటలో కొంతసేపు టైం పడుతుంది లేండి, టైం పడినా పర్లేదు, తక్కువ మంటలోనే బాగా జామున్ ఉండలు అనేది బాగా ఉడికించుకోవాలి. అలా అయితే పాకంలో వేసిన వెంటనే ఒక one hour one and half తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ అయినా నా ఆ లోపు నానుకుంటాయి.
చూడండి, బాగా అయితే కలర్ వచ్చేసాయి ఉండలు. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. తక్కువ క్వాంటి క్వాంటిటీలో కాకుండా ఎక్కువ క్వాంటిటీలో కూడా ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతుంది స్వీట్ అనేది. చూడండి, కలర్ ఎంత బాగా మారిపోయాయి కదా, గోల్డెన్ రెడ్ కలర్లో వచ్చేసాయి. బాగా తిప్పుకోవాలి, లై లైట్గా ప్రెస్ చేయకూడదు ఉండల్ని, లైట్గా ఆయిల్ అలా తిప్పితే వచ్చేస్తాయి ఉండలు అనేది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పిండి అనేది లోపల బాగా ఉడికింది. మిగతా ఉండలైతే ఆయిల్లో వేసేసుకుందాము. అన్ని ఉండలు వేయించుకోవాలి కదా, అన్ని ఉండలు వేయించుకొని పక్కనైతే పెట్టేసి పెట్టేసుకుందాం. అన్నీ ఇలాగే గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత మళ్ళీ రెడ్ కలర్లో మారిపోతాయి. మళ్ళీ ఎక్కువ మంట పెట్టుకోకండి, చిన్న మంటలోనే ఉడికించుకోవాలి. మరీ చిన్న కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సగం ఉండలైతే ఆల్రెడీ ఉడికించుకొని ఆయిల్లో వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఉండేటివన్నీ వేసేసుకుందాం ఆయిల్లో. చూడండి, కలర్ అయితే మారిపోయాయి. మంచిగా చూస్తుంటేనే జామున్ ఆయిల్లో చూస్తుంటేనే నోరూరిపోతుంది. అలా మంచి స్వీటు పిల్లలకి ఇప్పుడు సమ్మర్ టైం కదా, మళ్ళీ ఇంట్లో ఉంటారు, ఏదో ఒకటి స్వీట్ కానీ స్నాక్స్ కానీ ఏదో ఒకటి చేయాలి కదండి. అందుకనేసి అమ్మ జామున్ చేయమ్మా అంటే సరే పిల్లల కోసం చేద్దాంలే అనేసి మీకు యూజ్ఫుల్ అవుతుంది కదా, ఎక్కువ క్వాంటిటీలో చేస్తా ఉన్నానేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను, మీకు హెల్ప్ అవుతుంది అనేసి. చూడండి, ఉండలు అయితే అన్నీ ఆయిల్లో వేసుకొని వేయించుకో వేయించుకున్నాము. వేయించుకున్న తర్వాత పాకంలో అయితే వేసుకోవాలి. చూడండి, పాకం అయితే ఆల్రెడీ గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసాను, ముందునే స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా కొంచెం సగం చల్లారింది. పా అంత మాత్రం వస్తే చాలండి, ఎక్కువ ఎక్కువ పాకం ఏం రానవసరం లేదు. మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంలో పాకం అయితే వచ్చేస్తే బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఉండలైతే వేగు ఆయిల్లో వేసుకొని వేయించుకున్నాను. ఇప్పుడు పాకం చల్లారింది. చల్లారిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత వేయించుకున్న గులాబ్ జామున్ ఉండలు పాకంలో వేసేద్దాం. పాకంలో వేసేస్తూ ఉన్నాం చూడండి, కొన్ని కొన్ని వేస్తూ ఉన్నాము పాకంలో. మరి ఉండలకి సరిపోయేంత పాకం అయితే మనము చేసుకోవాలి. తక్కువ పా తక్కువ పాకం పెట్టుకుంటే ఏమవుతుందంటే ఉండలు అనేవి అన్ని ఉండలు పాకంలో మునిగేట్టు ఉండాలి. అలా అయితేనే కరెక్ట్గా పాకం అనేది ఉండలకి సరిపోతుంది. తక్కువ వేసుకున్నాం, ఎక్కువ క్వాంటిటీలో ఉండలు ఉండలు ఉంటే తక్కువ క్వాంటిటీలో జామున్ ఉంటే మరి చూడండి, ఉండలైతే వేసుకున్నాము. కరెక్ట్గా ఉండలకి పాకానికి కరెక్ట్గా లెవెల్గా సరిపోయింది. చూడండి, ఇంకా పాకం అయితే ఎక్కువే ఉంది, ఎందుకంటే నాను బాగా నానుకోవాలి కదా. బాగా నానిన తర్వాత చూద్దాం ఎలా వస్తుంది జామున్ అనేసి. పిల్లలు ఆల్రెడీ జామున్ ఇంకా పాకంలో వేసేలోపు అమ్మ ఒకటి ఇవ్వమ్మ ఒకటి ఇవ్వమ్మ అంటున్నారు. అలా పిల్లలకి ఏదో ఒక స్వీట్ చేస్తే కానీ వాళ్ళు ఇంకా సమ్మర్ టైం క్లాస్కి వెళ్తే ఒక రకంగా, ఇంట్లో ఉంటే మళ్ళీ వారు బోర్ కొడుతుంది కదా, ఏదో ఒకటి తినడానికి కావాలి కదా అనేసి జామున్ అయితే చేసాము. చూడండి, బాగా నానబెట్టుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. అంటే ఓవర్ నైట్ నానబెట్టానండి, ఈవినింగ్ టైంలో చేశాను. ఓవర్ నైట్ నానబెట్టాను కాబట్టి జామున్ ఇలా వచ్చింది. చాలా బాగా చాలా స్మూత్గా ఉంది, చూస్తుంటేనే నోరూరిపోతుంది జామున్ అనేది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వచ్చేయండి, కామెంట్ బాక్స్లో తెలి మాట్లాడుకుందాం, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఫుల్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. సగం చూసేసి స్కిప్ చేస్తే ఎవరికి అర్థం కాదు. ఫుల్ వీడియో చూడండి, తప్పకుండా ఎక్కువ క్వాంటిటీలో జామున్ ఎలా చేసుకోవాలనేసి తప్పకుండా మీకు అర్థమవుతుంది. క్వాంటిటీ ప్రకారమే చేసుకున్నా, ఇలాగే చేసుకోండి, మీకు జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్ బాయ్ అందరికీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.